నమస్తే. ప్రస్తుతం మనం ఏదైతే భద్రకాళి బండ్ దగ్గర ఎక్కడైతే స్ట్రక్ అయిన వెహికల్స్ అక్కడ నుంచి కూడా కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా మెడికవర్ హాస్పిటల్ కానివ్వండి, చుట్టుపక్కల స్ట్రక్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడానికి ఇటు ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ పోలీసు వారు ఈ ట్రాక్టర్లో వెళ్ళి అక్కడ నుంచి తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలానే బోట్స్ని కూడా యూజ్ చేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు మొత్తం అంతా కూడా వాటర్ మయం అయిపోయింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది మొత్తం అంతా కూడా భద్రకాళి బండ్ మెయిన్ రోడ్ అన్నమాట. మనకి వాగుల్ని తలపించేలాగా ఇక్కడ ఈ వరద నీరు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఏదైతే పల్లెటూరులో గోదావరి ఒడ్డున ఎట్లయితే మునిగిపోతాయో, ముంపు గ్రామాలకి ఎలా ఉందో అలాంటి పరిస్థితి ఇక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ట్రాక్టర్లు ఇక్కడ మనం చూడొచ్చు, అటు సిఐ వెంకన్న గారు కానివ్వండి, ఇటు ఎస్ఐలు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిమగ్నమయ్యి ఎవరైతే బాధితులు చిక్కుకున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకురావడానికి ఇటు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు ఏదైతే భద్రకాళి బండ్ నుంచి పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఉన్నటువంటి ఏరియాలోకి చిక్కుకున్నటువంటి బాధితులను తీసుకురావడానికి అయితే వీళ్ళందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మనం చూడొచ్చు, అందరూ కూడా లోపల ఉన్నటువంటి బాధితులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తక్షణమే అందరినీ బయటికి తీసుకురావాలంటూ కూడా అటు కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్క స్టాఫ్ ని ఇన్వాల్వ్ చేయండి అంటూ కూడా కలెక్టర్ మేడం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలానే అక్కడ కాలేజీలో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ బస్సులో తరలించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు బస్సులో కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ఇందులో ఉండాలి, ఒక్కొక్క బస్కి ఒక్కొక్క అధికారి ఉండాలి, వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళల రక్షణ లక్ష్యంగా వీళ్ళైతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం అంతా కూడా నీరు మొత్తం అంతా ఇళ్లలోకి వచ్చేసింది. అందరూ కూడా ఇక్కడ చిక్కుకుపోయినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. వాళ్ళని తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు నిన్నటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానివ్వండి, ఇక్కడ అందరూ కూడా ఇన్ఛార్జి రవి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే, మీరు నిన్నటి నుంచి కూడా ఇక్కడ పబ్లిక్ కి సర్వీస్ అందించడం జరుగుతున్నారు. బోట్లో కానివ్వండి, ట్రాక్టర్లో కానివ్వండి, బస్సుల్లో కానివ్వండి, మీ ప్రయత్నం మీరు చేస్తూ బాధితులందరినీ బయటకు తీసుకొస్తున్నారు. అసలు ఎంతమంది ఇక్కడ నిమగ్నం అయ్యారు, ఎట్లుంది పరిస్థితి, ఎట్లా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
మేడం, మేము మొత్తం 100 మెంబర్స్ ఉన్నాం ఫోర్త్ బెటాలియన్ నుండి. ఇక్కడ ప్రజెంట్ కూడా 80 మెంబర్స్ దాకా ఇక్కడ మేము రెస్క్యూ ఆపరేషన్ చేసేస్తున్నాం. నిన్న ఈవినింగ్ మన డెఫ్ అండ్ డమ్ కాకతీయ మన కాజీపేట దగ్గర ఎవరైతే ఉన్నారో డెఫ్ అండ్ డమ్ పిల్లల్ని 156 మందిని నిన్న నైట్ రెస్క్యూ చేసి వాళ్ళని సేఫ్ ప్లేస్ తరలించడం జరిగింది. మళ్ళీ Early morning 5 o'clock collector sir phone చేయడంతో మళ్ళీ ఇది ఇక్కడ 450 మెంబర్స్ పిల్లలు స్టక్ అయ్యారని చెప్తే దీని రెస్క్యూ కోసం ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ మెడికల్ హాస్పిటల్ బ్యాక్ సైడ్లో ఒక ఫ్యామిలీ స్టక్ అయింది. అక్కడ ఒక హాస్టల్ ఉందని చెప్పారు. అక్కడ 50 మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల కోసం ఆల్రెడీ రెస్క్యూ జరుగుతూ ఉంది. ఎట్ the same time ఆ 450 మెంబర్స్ కూడా విత్ కోయిన్సైడ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ వాళ్ళతో కోయిన్సైడ్ మొత్తం కూడా ఎవాక్యుయేట్ జరిగింది. ఇప్పటి వరకు మనము అక్కడ పిల్లలు 100 మందిని బయటకు తీసుకురావడం జరిగింది. ఇంకా 300 మెంబర్స్ దాకా ఉన్నారు మేడం.
ఓకే, అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సార్ చాలా మంది వరకు కూడా పవర్ పోయి ఛార్జింగ్ లేక ఫోన్లు కూడా అందుబాటులో లేవు. చాలా మంది ఇళ్లలో చిక్కుకుపోయారు, ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళకి వచ్చి చిక్కుకుపోయారు. మరి వాళ్ళని ఎలా గుర్తిస్తున్నారు, ఎలా బయట తీసుకొస్తున్నారు?
మేడం, ఆ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బిల్డింగ్ పైకి ఎక్కి వాళ్ళు మనకు సిగ్నల్ ఇస్తూ ఉన్నారు కొందరు. సో దాని ద్వారా అక్కడికి వెళ్ళి ఆ ఏరియా ఎక్కడైతే ఫ్లడ్ ఏరియా ఉందో ఆ ఫ్లడ్ ఏరియాకి వెళ్ళడం జరుగుతుంది. మాకు ఆ ఇన్ఫర్మేషన్ కన్సర్న్ కలెక్టర్ వారు, డిస్ట్రిక్ట్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మేము మూవ్ అవుతుంది. మేడం గారు కూడా మాతోటి మా నిన్న నైట్ మాతో పాటు రెస్క్యూ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు కూడా మార్నింగ్ కూడా మేడం గారు మాతో పాటే ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు.
గతంలో కూడా ఎస్డిఆర్ఎఫ్ కానివ్వండి, ఇటు ఉన్నటువంటి రెస్క్యూ టీం అందరూ కూడా వరంగల్లో ఉన్నటువంటి వాళ్ళని చాలా వరకు బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడనే కాదు చాలా చోట్ల కూడా తీసుకొస్తూ ఉంటారు. ఇట్లాంటి దాంట్లో మీరున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. ఎందుకనంటే మనము ఒక ప్రాణాన్ని కాపాడినా కానీ వాళ్ళ లైఫ్ను సేవ్ చేసిన ఉద్దేశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మోటో మన చిన్నపిల్లలు, వృద్ధులు అనేది సేవ్ చేయడం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం మేము. దానికి ముందుగా చిన్నపిల్లలు, వృద్ధులను సేవ్ చేసిన తర్వాత మిగతా మనం చేయడం జరుగుతుంది.
అంటే ఎట్లాంటి సెక్యూర్ తీసుకుంటారు సార్ మీరు? అంటే వాళ్ళని బయట తీసుకొచ్చే దాంట్లో మీరు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది, మీ ప్రాణాలని సైతం తెగించి లోపలికి వెళ్తారు. అట్లాంటి టైంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు, ఎట్లా లోపలికి వెళ్తారు?
అయితే మేము ఆల్రెడీ రెగ్యులర్గా వెల్ ఎక్విప్డ్ ట్రైన్ అయి ఉన్నాం మేడం. ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది మాది. మేము రోజు ఫిజికల్ యాక్టివిటీ చేస్తే చాలా ఫిట్గా ఉంటారు. అట్ the same time మా వాళ్ళు డీప్ స్విమ్మర్స్ ఉన్నారు. స్విమ్మింగ్ కూడా చాలా బాగా చేస్తారు. ఎనీ ఫ్లోటింగ్ ఉన్నా కూడా స్విమ్ చేసి వాళ్ళ బయటకు రాగలుగుతారు. అట్ the same time మేము ఎవరైతే రెస్క్యూ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు లైఫ్ జాకెట్లు వేస్తాం. మేము మా దగ్గర ఉన్న లైఫ్ జాకెట్లు వేసి వాళ్ళని సేఫ్గా బయటకు తీసుకొచ్చి మన సేఫ్ ప్లేస్లో పెట్టడం జరుగుతుంది మేడం.